సోమన్న చూడ.
సోమన్న రేకులు మగని రేకులు,
సోమన్న రేకులు మొగని రేకులు,
అందులో ఒక రేకు గజ్జ కట్టింది.
అందులో ఒక రేకు గజ్జ కట్టింది.
గజ మీద కూర్చుంది గణతులెవ్వరమ్మ,
గజ మీద కూర్చుంది కనకలమ్మ.
రాజ్యాలు ఏలేటి రాజులెవ్వరు.
రాజ్యాలు ఏలేటి రాజులెవ్వరు?
గజ మీద కూర్చుంది గణిత బతుకమ్మ,
గజ మీద కూర్చుంది గణిత బతుకమ్మ.
రాజ్యాలు ఏలేటి రాజు చంద్రప్ప.
రాజ్యాలు ఏలేటి రాజు చంద్రప్ప.
ఆవాలు మిరియాలు కావిట్లో పోసి,
ఆవాలు మిరియాలు కావిట్లో పోసి,
మేం పోతే నెల్లూరు సోమన్న చూడా.
మేం పోతే నెల్లూరు సోమన్న చూడా.
సోమన్న రేకులు మగని రేకులు,
సోమన్న రేకులు మొగని రేకులు,
అందులో ఒక రేకు గజ్జె కట్టింది.
అందులో
తొమ్మిది సద్దులు ఉయ్యాల, నీకు అర్పించాము ఉయ్యాల.
తొమ్మిది సద్దులు ఉయ్యాల, నీకు అర్పించాము ఉయ్యాల.
నీకు అర్పించాము ఉయ్యాల, హారతి ఇచ్చాము ఉయ్యాల.
నీకు అర్పించాము ఉయ్యాల, హారతి ఇచ్చాము ఉయ్యాల.
ఆదుకో మా తల్లి ఉయ్యాల, హారతి ఇచ్చాము ఉయ్యాల.
ఆదుకో మా తల్లి ఉయ్యాల, హారతి ఇచ్చాము ఉయ్యాల.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల, బంగారు బతుకమ్మ ఉయ్యాల.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల, బంగారు బతుకమ్మ ఉయ్యాల.
కాసేపు పాటలు పాడతారా, కోలాటం పెట్టించుకుంటారా? కోలాటమేనా చెప్పండి శ్రావ్య? కోలాటం పెట్టమంటారా? తొమ్మిదింటి దాకా వేయాలి, వేస్తారా? ఓకే.
మా ఊర్లో వచ్చేసి అమ్మవారి బొమ్మ పెట్టారండి. నవరాత్రులు ప్రతి సంవత్సరం పెడతారు కంపల్సరీ. ఈ సంవత్సరం మేమైతే లేట్ అయిపోయాం, ఎందుకంటే ఊరు వెళ్ళాం కదా, అది తెలుసు కదా కొంతమందికి, మన సబ్స్క్రైబర్స్కి హైదరాబాద్ వెళ్ళిన సంగతి. అందుకని చెప్పి బతుకమ్మ వీడియోస్ మన ఛానల్లో రాలేదండి. ఇక మీద బతుకమ్మ వీడియోస్, ఊరు అమ్మవారు ఎట్లా ఉంది ఏంటో చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా డైరెక్ట్గా పెడితే ఇంకా బాగుండేది కానీ కానీ సాంగ్ ఉందండి, సినిమా సాంగు, దానివల్ల ఛానల్కి కాపీరైట్ పడిపోతుంది. అందువల్ల చెప్పి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి, కొంచెం వీడియోస్ చూసి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. స్మాల్ రిక్వెస్ట్. చిన్నపిల్లలు వేయడం అయితే అయిపోయిందండి. ఇంకా మా టైం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూడా ఫస్ట్ ఒక సాంగ్కి అయితే వేసేసాము కోలాటం. వేసాక మళ్ళీ చేతులతో అయితే ఇట్లా వేస్తున్నాం. చాలా సరదాగా ఉంటుందండి ఊర్లో ఈ డీజే సౌండ్స్, మైక్లు అన్నీ పెడతారు కదా అమ్మవారి. ఈ వీడియో వచ్చేసి మా బుడ్డమ్మ తీసిందండి. చూడండి ఎలా తీసిందో, నాకు తెలియనే తెలియదు. నేను తీసా మమ్మీ అమ్మవారిని తీసా అంటుంది. చూడండి మా ఊరి దుర్గమ్మ తల్లి ఎంత బాగుందో, నిజంగా బాగా చాలా బాగుంటుందండి మా ఊర్లో. ఇంక ఇక్కడ అలవాటు అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా నాకు వెళ్ళాలనిపించదు. వాళ్ళేం రా రా అని ఫోన్లు చేసినా కూడా నాకు ఇక్కడే ఇంకా మంచిగా అనిపిస్తుంది.